అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఈ రోజున కార్తీక పౌర్ణమి కదండి. ఈ రోజున చేసే పూజ అనేది కోటి పూజలతో సమానమైనది. మరి ఈ కార్తీక పౌర్ణమి యొక్క పూజా విధానం, నియమాలు ఏంటి, అవన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. అయితే నవంబర్ 5న బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు, ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్యఫలితం దొరుకుతుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వన భోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలానే నదుల్లో దీపాలు వదలడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా శివుణ్ణి పూజించినంత పుణ్యఫలితం దొరుకుతుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజా విధానం, అలానే పాటించాల్సిన నియమాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అంటే నవంబర్ 4న రాత్రి 10:40 నుండి నవంబర్ 5వ తేదీ సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా అందరూ నదీ స్నానాలు చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేయడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్య నదుల్లో స్నానాలు చేయలేని వాళ్ళు స్నానం చేసే నీటిలో కాస్త గంగాజలం, పసుపు వీటిని కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయాలి. పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం దొరుకుతుంది. ఇక ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలానే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు, బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీకు చేరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించండి. కార్తీక పౌర్ణమి నాడు శివ పార్వతులను అలానే లక్ష్మీనారాయణను విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున 5 నుండి ఉదయం 9 లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయొచ్చు. అలానే నారికేళ దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతులను అలానే లక్ష్మీనారాయణలను పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని ముస్తాబించండి. పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. అలానే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి.
పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలసం పెట్టుకోండి. అలానే తులసి తీర్థం, అక్షింతలను పెట్టుకోవాలి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకుని పూజను ప్రారంభించాలి. మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే రెట్టింపు ఫలితం. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్క దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు 2 దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలానే పిండి దీపాలు వెలిగించేవాళ్ళు 5 కానీ 7 కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసు కూడా పెట్టాలి. ఈ విధంగా స్వామివారిని ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలానే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని కూడా 21 సార్లు చదవండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇక పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షింతలు వేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులువుగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల్లోపు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించాలి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం 5 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రం 4 నుండి 7 మధ్యలోని స్త్రీలు మరలా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి. అలానే ఇంటి గుమ్మం ముందు కూడా ఖచ్చితంగా దీపాలు ఉండాలి. ఇక సాయంత్రం సమయంలో దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. అలానే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ చెట్టు కింద కూడా ఉసిరి దీపాలు వెలిగించండి. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. 365 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసినా సరే సంవత్సరంలో 365 రోజులు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏం చేసినా చేయకపోయినా ఖచ్చితంగా అందరూ 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. తులసి కోటలో కూడా 365 రోజుల 365 ఒత్తుల దీపం వెలిగించండి. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక 365 ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి. ఇక 365 ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కొవ్వొత్తితో అస్సలు వెలిగించకండి.
ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి యజమాని చేత 365 ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా పుణ్యఫలితం లభిస్తుంది. 365 ఒత్తులు వెలిగించిన తరువాత దీపానికి అక్షంతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. ఇక దీపానికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద తమలపాకులు పెట్టాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా 365 రోజులు 365 ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. సో విన్నారు కదండి, ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం పూజా విధానం ఎలా చేయాలి, కార్తీక పౌర్ణమి గడియలు ఎప్పటి వరకు ఉన్నాయన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః.